ఈ ఎన్నికల్లో గెలుపోటములు అనేవి కొన్ని పార్టీలు, పర్టికులర్గా కొన్ని పార్టీల యొక్క భవిష్యత్తుని కూడా నిర్దేశితం చేయనున్నాయి. మరోవైపు పొలిటికల్ అనలిస్టులు, ముఖ్యంగా ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళ యొక్క భవితవ్యం కూడా తేలనుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు కూడా వీళ్ళు ఒక రకమైన జోష్యం లాంటివి చెప్తూ ఉన్నారా, నిజంగా సైంటిఫిక్గా లెక్కగట్టి అంచనాలు వేయగలుగుతున్నారా? ఈ విషయానికి తెరపడనుంది. ప్రశాంత్ కిషోర్ ఇటీవల ఒక ఇంటర్వ్యూలో ఇదే అంశాన్ని ఖరాఖండిగా చెప్పాడు. ఏంటనేది ఇప్పుడు చూద్దాం. ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తరువాత వైఎస్ఆర్సీపీ అధికారంలో కొనసాగబోదు అని చెప్పేసి ఆయన బల్లగుద్ది మరీ చెప్పారు. ఏపీలోని అధికార పార్టీకి ఘోరమైన పరాజయం ఎదురవుతుంది అని తేల్చి చెప్పారు. తాము ఖచ్చితంగా గెలుస్తామని సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పినా ఫలితం ఉండబోదని అన్నారు. ఆయన నమ్మకం వ్యక్తం చేసినట్లుగానే రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్ లాంటి వారు కూడా చెబుతున్నారని, వారి పార్టీలు కూడా ఎన్నికల్లో గెలవబోవని చెప్పారు. ప్రముఖ సోకాల్డ్ జర్నలిస్టు బర్ఖాదత్కు ఢిల్లీలో గడిచిన ఆదివారం మే 19వ తారీఖున ప్రశాంత్ కిషోర్ ఒక ఇంటర్వ్యూలో భాగంగా ఈ విషయాలను వెల్లడి చేశారు. ఈ ఎన్నికల ఫలితాల్లో నా అంచనాలు తప్పైతే నా ముఖంపై పేడబడుతుంది. పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో నాతో సవాల్ చేసిన అమిత్ షా ముఖంపై పేడబడింది. అలాగే జూన్ 4న ఎన్నికల ఫలితాలు విడుదలవుతాయి. నేను చెప్పింది నిజమైతే జగన్మోహన్ రెడ్డి ముఖంపై పేడబడుతుంది, లేదంటే నాపై పడుతుంది అని ప్రశాంత్ కిషోర్ చెప్పారు. ఎన్నికల ముందే ఓటమిని ఏ రాజకీయ నాయకుడు కూడా అంగీకరించరని పీకే తెలిపారు. తాను 10 ఏళ్లకు పైగానే ఎన్నికల క్షేత్రంలో పనిచేస్తున్నానని చెప్పారు. ఓట్ల లెక్కింపు రోజు 4-5 రౌండ్లు పూర్తయిన తర్వాత వరకు కూడా రాజకీయ నాయకులు ఓటమిని అంగీకరించబోరని చెప్పారు. రాబోయే రౌండ్లలో తమకే మెజారిటీ వస్తుందనే నమ్మకాన్ని వారు వ్యక్తం చేస్తుంటారని చెప్పారు. అటు చంద్రబాబు కూడా ఈ ఎన్నికల్లో గెలుస్తామని చెబుతున్నారని, అయితే జగన్ మాత్రం గతంలో కంటే ఎక్కువ సీట్లు గెలుస్తామని చెప్పుకుంటున్నారని ప్రశాంత్ కిషోర్ అన్నారు. మరోవైపు దేశవ్యాప్త ఎన్నికల పరిణామంలో ప్రశాంత్ కిషోర్ మాట్లాడుతూ ఈ సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ గతంలో కంటే సీట్లు తగ్గవని బీజేపీకి అభిప్రాయపడ్డారు. దేశంలో బీజేపీ అండ్ మోదీలపై అసంతృప్తి ఉందని, అంతేగాని ఆగ్రహం లేదని ప్రశాంత్ కిషోర్ చెప్పారు. కాబట్టి బీజేపీకి 2019లో ఉన్న సీట్లకు సమానంగా కానీ లేదంటే అంతకంటే ఎక్కువ కానీ సీట్లు వస్తాయని ప్రశాంత్ కిషోర్ చెప్పారు.